సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం నూతన ఎస్ఐగా పదవి బాధ్యతలు చేపట్టిన గంగాధర అరుణ్ కుమార్ నూతనంగా ఎస్ఐ పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఎస్ఐగా విధులు చేపట్టడం మొదటిసారి అని, ఎంతో మంది స్ఫూర్తిదాయకంగా ప్రజలందరి సమన్వయంతో ప్రజల సమస్యలను పరిష్కరించి శాంతి భద్రతల పరిరక్షణలో మరియు ప్రజల శాంతి భద్రతల ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్, లైసెన్స్ అన్ని ఒరిజినల్తో ఉండాలని అన్నారు. లేని పక్షాన వాహనాలను సీజ్ చేస్తామని తెలిపారు. రోడ్లపై ట్రాక్టర్లు కేజీబీలతో నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుని బండి సీజ్ చేస్తామని సూచించారు. పిల్లలు డ్రగ్స్ అవగాహన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. మరియు విద్యార్థులందరూ డ్రగ్స్ బానిసత్వానికి దూరంగా ఉండాలని, వాట్సాప్లో మెసేజ్లు వాటి పరంగా వాటి దూరంగా ఉండాలని ఆయన అన్నారు. సమాజంలో అందరూ మంచి చేయాలనే ఉద్దేశంతోనే అందరూ సహకరించాలని ఆయన సూచించారు.
దొంగ వెహికల్ని ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే అందరికీ, మీరు వాహనాలతో బయటకు వచ్చేటప్పుడు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ పెట్టుకోండి, మేము చెక్ చేస్తాం. లేకపోతే బండి సీజ్ చేయడం జరుగుతుంది. నా పేరు అరుణ్ కుమార్, నేను దౌలతాబాద్కి వచ్చిన కొత్త ఎస్ఐని. ముఖ్యంగా నాకు ఈ పోలీస్ స్టేషన్ అలాట్ చేసిన సిపి మేడం గారికి అండ్ ఏసీపీ గారికి, సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కొత్త కాబట్టి నేను ఏమనుకున్నా అంటే మా మేడం యొక్క ఆశయాలకు అనుగుణంగా ఖచ్చితంగా వర్క్ చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు కూడా చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఏది తప్పు, ఏది చెడు, ఏది మంచి అని తెలిసి ఉండి కొంచెం అవగాహన తెలిసి ఉంటే మంచిది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పే ముఖ్యంగా ఏంటంటే కొందరు ఏంటంటే వాహనాలు నడిపేటప్పుడు ప్రజలకి చెప్పే విషయాలు ఏంటంటే కొంతమంది వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం లేదు. అది మన కుటుంబానికి మనకు చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం మన కుటుంబానికి పెద్ద అయినప్పుడు మనకి ఏమైనా జరిగితే మన కుటుంబం అనేది రోడ్డు మీద పడుతుంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే కొద్ది దూరం పోయినా కూడా కొందరు ఏంటంటే కొద్ది దూరమే కదా ఎందుకు హెల్మెట్ అని అనుకుంటారు. కానీ ఏ క్షణంలో ఏమైతే జరిగిందో తెలియదు మనకు. ఏదైనా ఒక్క క్షణంలో జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి దయచేసి. ఇంకోటి ఏంటంటే వేగంగా నడపొద్దు. మద్యం తాగి కూడా డ్రైవ్ చేస్తున్నారు, అటువంటి వాళ్ళకు మన వాళ్ళు పట్టుకుంటున్నారు, ఫైన్ వేస్తున్నారు. ఫైన్ వేయడం అనేది మన ఇంపార్టెన్స్ కాదు, ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం చేయడం మన ఉద్దేశం. అది ఇంకోటి ఏంటంటే అతి వేగంగా కానీ అప్రమత్తంగా కానీ అంటే నెగ్లిజెన్స్గా కానీ వాహనాలు నడపొద్దు దయచేసి. ఎందుకంటే మనకు కాకుండా అవతల వాళ్ళకు కూడా ప్రాబ్లం కల్పించే విధంగా మనం ప్రయాణం చేయడం అనేది చాలా తప్పది. ఇంకోటి ఏంటంటే స్పీడ్, కార్లో నడిపేటప్పుడు ఓవర్ స్పీడ్ కానీ లేదంటే కార్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ కానీ ధరించండి. ఇది ఒక విషయం. ఇంకా తర్వాత ఏంటంటే నేను చెప్పేది ఈ ముఖ్యంగా డ్రగ్స్ అంటే గాంజాకు సంబంధించి యువతల ప్రతి తల్లిదండ్రులు నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు, పొద్దున్న లేచినప్పటి నుండి ఎప్పుడు వస్తున్నారు, ఎటు తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కొద్దిగా కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే గాంజా అనేది మన యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. అది ఒక్కసారి అలవాటు అయితే దాని నుంచి విముక్తి కావడం చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్స్ వాళ్ళ తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా కలిగి ఉండి వాళ్ళపై నిఘా ఉంచాలి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్పాలి, ఖచ్చితంగా మేము దాని మీద చర్య తీసుకుంటాం. ఇంకోటి ఏంటంటే ఈ గాంజా గురించి కానీ లేదంటే డ్రగ్స్ గురించి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ యొక్క పేరు ఎక్కడ కూడా మేము బయటికి రాని చాలా గోప్యంగా ఉంచుతాం. దానివల్ల మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అది ఇంకోటి ఏంటంటే ఈ సైబర్ క్రైమ్ సంబంధించి మధ్యలో చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ సైబర్ నేరగాళ్ళు కూడా మనకు మన యొక్క అవసరాలు గుర్తించి వాటికి అనుగుణంగా వాళ్ళు సిచ్యువేషన్ క్రియేట్ చేసి డబ్బులు మన నుంచి లాగుతున్నారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రతి వ్యక్తికి ఏంటంటే ఎవరు కూడా మనకు డబ్బులు ఉత్తగా ఎవరు ఇయ్యరు. మనకు అంత ఈజీగా డబ్బులు ఎవరు ఇయ్యరు. ఇచ్చినా నమ్మద్దు, గుర్తుపెట్టుకోండి. ఎవరు దయచేసి అటువంటి మోసపూరిత ప్రకటనలు నమ్మద్దు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మీకు ఏమన్నా అనుమానం వచ్చినప్పుడు మాకు కాల్ చేయండి, మేము ఖచ్చితంగా అందుబాటులో ఉంటాం. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ అనవసరమైన లింకులు కానీ ఏపీకే ఫైల్స్ లింకులు లేదంటే జాబ్ ఫ్రాడ్స్ అటువంటి వాటిని అస్సలు నమ్మొద్దు. ఏమన్నా మీకు అనిపిస్తే మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. ఇన్ కేసు ఎవరైనా సైబర్ క్రైమ్కి లోనైనప్పుడు టెన్షన్ పడద్దు. తొందరనే వితిన్ 24 అవర్స్లో మనం మోసాన్ని గమనించిన 24 గంటల లోపు మనం దానికి రెస్పాండ్ అయ్యి 1930 అని ఒక నంబర్ ఉంటుంది, 1930. ప్రజలు చెప్పేది 1930 1930 నంబర్కి ఫోన్ చేసి మనం సైబర్ క్రైమ్కు మనం గురైనప్పుడు వాళ్ళు కంప్లీట్ రేజ్ చేస్తే ఆ డబ్బులు అనేది కోర్టులో ఉంటాయి. కోర్టులో ఉంటే మనం ఎఫ్ఐఆర్ కట్టి త్రూ కోర్టు ద్వారా మనం దాన్ని రిలీజ్ చేసుకోవచ్చు. అది ఇంకోటి ఏంటంటే నైటు మద్యం తాగి 12 తర్వాత ఎవరైనా రోడ్ల మీద అనవసరం తిరిగితే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రజలు కూడా అన్నెసెసరీగా రాత్రి వేళల్లో బయటికి రావద్దు. అవసరం ఉంటే రండి, అది ఇష్యూ ఏం కాదు. కాకపోతే అనవసరంగా తిరగడం, న్యూసెన్స్ చేసుకోవడం, తాగడం, అనవసరంగా బయట తిరగడం మాత్రం చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అర్ధరాత్రి వేళల్లో ఎవరు కూడా తిరగద్దు దౌలతాబాద్ స్టేషన్ పరిధిలో, గుర్తుపెట్టుకోండి.